రే బ్యాచిలర్ బాబాయ్, లెగ్గు బాడీ మెయింటైన్ చేస్తానంటావు కానీ బాడీకి కావాల్సింది మాత్రం ఇవ్వవు. ప్రోటీన్ అనేది బాడీకి చాలా ముఖ్యం. కాబట్టి నేను ఒక మంచి హై ప్రోటీన్ ఉన్న వెజ్ రెసిపీ చెప్తాను నీకు. అదేంటో తెలుసా? Paneer curry. ఇదిగో ఇలా చిన్న చిన్న ముక్కలుగా పన్నీర్ని కోసుకొని, ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ వేసిస్తుంది చూడు, మసాలాలో వేసిస్తుంది కదా, నువ్వు అడిగితే వేసిస్తుంది. ఆ వేసి ఇచ్చేది కూడా ఇలా బాటిల్లో వేసిస్తుంది. కాబట్టి అలాంటి బాటిల్లో వేసుకొని నేనైతే ఒకటి జీలకర్ర పొడి, ఒకటి ధనియాల పొడి, ఒకటి ఆల్ మిక్స్ మసాలా తీసుకున్నాం. కాబట్టి అవన్నీ రెడీగా ఉంటాయి. నీట్గా నేను కట్ చేసుకున్నట్టు అలా పచ్చిమిరకాయలు రెండు, అలా టమాటా ఒకటి, అలా ఉల్లిపాయలు రెండు కట్ చేసుకొని, ఇలాంటి నాన్ స్టిక్ పెన్ ఒకటి, అబ్బా బాబా బాబా ఏమనుకోకే పెన్ కాదు పెనం, నాన్ స్టిక్ పెనం ఒకటి తీసుకొని ఇలాగ కరెంట్ ఇండక్షన్ స్టవ్ లాంటిది బ్యాచిలర్స్ అందరూ కలిసి ఒకటి తీసుకున్నారంటే మంచిగా అన్ని కర్రీస్ వండుకోవచ్చు అనమాట. అలా నేనైతే పిజియన్ మాకు ఉంది ఆల్రెడీ, దాని మీద చేసేస్తాం. నీట్గా దాని మీద పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్స్ నీట్గా అలా వేసుకో. అలా వేసుకున్న తర్వాత బాగా కాసేపు మరగనిచ్చి, మరగనిమ్మన్నాను కదా అని గంటల గంటలు వాటర్ మరిగించినట్టు మరిగించేయకు. ఒక్క ఒక్క వన్ మినిట్ అలా వేడి పొగలు రాగానే అలా పచ్చిమిరపకాయలు రెండు వేసి వేసేయమన్నాను కదా అని వేసిన వెంటనే ఫేస్ పట్టుకెళ్ళి అలా ఆయిల్ ముందు పెట్టుకో, మీద పడిపోద్ది ఆయిల్. కాబట్టి కొంచెం వెనక్కుండి తర్వాత వెంటనే ఆయిల్ ఆనియన్స్ కూడా వేసి, ఆనియన్స్ వేసి బాగా కలవని, బాగా కలుతు కలుతుందిలే కానీ అది చెప్పు నీకు నీ ఫేవరెట్ డిష్ ఏంటి నాకు చెప్పు, కింద కామెంట్స్లో కామెంట్స్ చెయ్యి. తర్వాత బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకంటే పచ్చివాసన పోవడానికి. ఈ వీడియోని ఎటు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా నేను చెప్పింది చెప్పినట్టు చేసావంటే నీకు ఇన్ టైంలో ఐదంటే ఐదు నిమిషాల్లో ఈజీగా paneer curry అనేది రెడీ అయిపోద్ది. ముందే అన్నీ కటింగ్ చేసుకొని పెట్టుకున్నావు అనుకో, ఐదు నిమిషాల్లో నువ్వు వండేసుకోవచ్చు. నీకు నీ స్టడీకి కూడా ఏ ఇబ్బంది ఉండదు. ఒక్కటంటే ఒక గంట సేపు నువ్వు పెట్టుకున్నావు అనుకో టైము వండుకున్నాక వండేసుకొని నీట్గా తినేయచ్చు. నీకు ఇన్ టైంలో మంచి ప్రోటీన్ కూడా అందుతుంది రోజు. నీకు బాడీ కూడా నువ్వు ఇచ్చావు కాబట్టి బాడీకి ఏదైనా ఇస్తే కదా అది నీకు తిరిగి ఇస్తుంది. కాబట్టి నీకు కావాల్సిన ఫిజిక్ అని నువ్వు ఎక్వైర్ చేయగలుగుతావు. కాబట్టి టమాటాలు కూడా వేసి బాగా కలిపిన తర్వాత ఇలాగ కొంచెం paneer, కొంచెం అంటే కొంచెం కాదు మొత్తం వేసేసుకో. ఇప్పుడు ఇది ఏంటంటే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ paneer తీసుకున్నాను. ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ నాకు రెండు పూటలా వస్తాయి. కాబట్టి నీకు కూడా బ్యాచిలర్ కాబట్టి నీకు కూడా ఒక సజెషన్ ఇస్తాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ ఒక ఒక పూట వండేసుకో ఎప్పుడైనా, ఏదైనా హాలిడే టైంలో, ఆ టైంలో హాలిడే టైంలో అయితే ఇంకా బెటర్. హాలిడే టైంలో వండేసుకున్నాం అనుకో మధ్యాహ్నం సాయంత్రం చాలు నీకు. బ్యాచిలర్ కాబట్టి ఒక మంచి టైం రొటీన్ అని సెట్ అయిపోద్ది. ఇందాక నేను వేసాను కదా మసాలాలో, ఒకటేమో ధనియాల పొడి, ఒకటేమో జీలకర్ర పొడి, ఒకటేమో ఆల్ మిక్స్ మసాలా వేసుకున్నాను. తర్వాత కారం వేసుకున్నాను, తర్వాత ఉప్పు వేసుకున్నాను. నీట్గా వేసుకొని ప్రశాంతంగా నీట్గా అన్ని వైపుల నుంచి కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత అప్పటి నుంచి స్మెల్ రావడం ఉంటుంది చూడు గురు, అప్పుడే నీకు అక్కడే ఆ ముక్క ఒకటి తీసుకొని తినాలన్న ఫీలింగ్ వచ్చేది. కాబట్టి అప్పుడే కంగారు పడిపోకు, అలా ఎగబడిపోకు, నీట్గా మొత్తం కలిపి అది ఉడుకుతూ ఉంటుందిలే. కానీ బ్యాచిలర్ కష్టాలు ఎలా ఉంటారో నేను బాగా అనుభ అనుభవించాను అబ్బాయి, నువ్వు అనుభవించకూడదనే ఒక టైం రొటీన్ సెట్ చేసుకొని నీట్గా protein protein curry paneer curry అనేది ఒక మంచి ప్రోటీన్ సోర్స్ వెజ్ వెజిటేరియన్స్ అందరికీ. ఫ్యూచర్లో నాన్ వెజిటేరియన్స్ కూడా మొత్తం మన రెసిపీస్ అన్నీ చెప్పేద్దాం.
అన్నీ డిస్కస్ చేసుకున్నాం. ప్రజెంట్ అయితే నీట్గా paneer curry ఉడుకుతుంది. నీట్గా లాస్ట్లో లాస్ట్ మినిట్ దింపేసుకొని ముందు చికెన్ మసాలా బాగా వేసుకొని మళ్ళీ అన్ని వైపు నుంచి బాగా కలుపుకొని, అది చూసారా ఎలా ఉందో. ఇప్పుడైతే నేను అనిపిస్తుంది నాకు ఎందుకో చూస్తుంటే. నేను ఆల్రెడీ తినేసానండి, మీకోసం చెప్తున్నాను. బాగా ఉడకనిచ్చి నీట్గా అయిపోయింది కర్రీ అయితే అయిపోయింది. సరే దాని గురించి పక్కన పెట్టండి. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఇలాంటి కంచాలు అనేది ఎవరు వాడుతున్నారు కింద కామెంట్ చేయండి. నేనైతే అదే వాడుతున్నాను. ప్రజెంట్ నా దగ్గర ఒక వేయింగ్ స్కేల్ ఉంది. వేయింగ్ స్కేల్లో ఒక ఒక బౌల్ పెట్టుకొని దాని వెయిట్ని టేర్ చేసుకొని అందులో paneer curry వేసేసుకున్నాను. నీట్గా కర్రీ ఎంత టూ హండ్రెడ్ గ్రామ్స్ కర్రీ వచ్చింది. ఇది ఓవరాల్ కర్రీ కాదు, నాకు దగ్గర దగ్గర కర్రీ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చింది. ఇది ఒక హాఫ్ డే కోసం, ఒక పూట కోసం టూ హండ్రెడ్ గ్రామ్స్ కర్రీ, ఇంకో టూ హండ్రెడ్ గ్రామ్స్ ఈవినింగ్ కోసం. నేనైతే కొంచెం వెయిట్ గెయినింగ్లో ఉన్నాను కాబట్టి three hundred grams cooked rice తీసుకున్నాను. ఒకవేళ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కొంచెం రైస్ తగ్గించుకోండి. ఒక రో cooked rice one fifty grams అలా తినండి. కర్రీ ఒక three hundred grams four hundred grams తినండి, అలా అయితే మీకు మంచిది. నీట్గా ఫైబర్ కూడా మనకి యాడ్ అవ్వాలి కాబట్టి మంచిగా క్యారెట్స్ తీసుకున్నాం. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం మర్చిపోకు.